కరటకం దమనకానికి చిలుకల కథ చెప్పి నువ్వు ఈ పనంతా నీ స్నేహితుడైన సింహం కోసం చేశానని సమర్థించుకోవచ్చు కానీ నన్ను ఒక్క విషయం చెప్పని తెలుగు తక్కువ వాడైన స్నేహితుడి కన్నా తెలివైన శత్రువు మేలు ఇందుకు నిదర్శనంగా ఒక దొంగ తన శత్రువుల కోసం చనిపోయాడు ఒక కోతి తన స్నేహితుడైన రాజును చంపింది అంది అదెలా జరిగింది అని దమనకం అడిగింది కరటకం ఆ కథ ఇలా చెప్పింది పూర్వం కౌసంబీ రాజ్యంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు అతను ఎప్పుడు బ్రాహ్మణ మంత్రి కొడుకుతోనూ వైశ్య కోశాధికారి కొడుకుతోనూ తిరిగేవాడు వాళ్ళు చాలా మంచి స్నేహితులుగా ఉంటూ సరదాలతోనూ ఆటలతోనూ విహారాలతోనూ మాటలతోనూ కాలం గడిపేవారు తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ యువర్ సపోర్ట్ తిరిగి కథలోకి వెళ్ళిపోదాం ఈ స్నేహం వల్ల రాజకుమారుడికి విలువిద్య గాని కత్తిసాము గాని గుర్రాలు ఏనుగులు ఎక్కడం గాని ఇతర రాజులకు ఉండవలసిన విద్యలు గాని కొంచెమైనా రాలేదు రాజ్యానికి సంబంధించిన విద్యలేవి నేర్చుకోలేదు కదా ఎలా రాజరికం చేస్తావురా అని రాజు తన కొడుకును ఒక రోజు అడిగాడు ఈ మాట అనిపించుకున్నందుకు రాజకుమారుడు చాలా బాధపడి తన స్నేహితులతో ఈ మాట చెప్పాడు దానికి వాళ్ళు మా తండ్రులు కూడా ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే తప్పుపడుతున్నారు కుల విద్యలు నేర్చుకోక మేమెందుకు పనికిరాకుండా పోతున్నామట ఇప్పుడు నీకు కూడా అలాంటి అవమానమే జరగడం చూసి అందరికీ బాధగానే ఉంది అన్నారు రాజకుమారుడు ఇలా అన్నాడు అవమానం జరిగిన చోట నిలవకూడదు మన ముగ్గురిని పెద్దవాళ్ళు అవమానించారు మనం ఏటైనా వెళ్ళిపోయి మన మీద వచ్చిన ఆరోపణలు అబద్ధమని నిరూపించుదాం మిగిలిన ఇద్దరు సరేనన్నారు అయితే ఎక్కడికి వెళ్లాలన్న ప్రశ్న వచ్చింది ముగ్గురు చాలాసేపు ఆలోచించిన తర్వాత కోశాధికారి కొడుకు ఇలా అన్నాడు డబ్బు లేకుండా మనం ఏదీ సాధించలేం మనం రోహన పర్వతం మీదకి వెళ్దాం అదృష్టం ఉంటే అక్కడ మనకు ఎంతో విలువైన ఇంద్రనీలమనులు దొరకచ్చు వాటితో మన కోరికలన్నీ తీరుతాయి ఇందుకు మిగిలిన ఇద్దరూ ఒప్పుకున్నారు చాలా డబ్బు తీసుకుని ముగ్గురు రోహణ పర్వతానికి బయలుదేరాడు అదృష్టం కలిసి వచ్చి వాళ్ళు